తగలబెడితే బరిగొడ్లు.
ఏ బరిగొడ్లా బరిగొడ్లా బరిగొడ్లు బరిగొడ్లా బరిగొడ్లు బరిగొడ్లు నొప్పి
ఆ మాట అన్నామంటే ఒళ్ళు పగిలిపోయింది నీకు, అంటే ఒళ్ళు పగిలిపోయింది నీకు.
ఆగు, ఏంది
బరిగొడ్లు నొప్పి తగలేదు.
ఆ మాట అంటే నువ్వేసి తగలేసేది ఏంది?
బరిగొడ్లు నొప్పి తగలేదు. ఏదిరా?
పాడికొట్టు.
దెబ్బ తగులుతుంది, ఆగు.
ఏ
ఆ తైలు చదువుతున్నా, ఆ తైలు చదువుతున్నా.
నీకేం ఏ మా చుత్తాత నీ తాత ఆ తాత అంటానికి, ఏ మా చుత్తాత నీ తాత ఆ తాత అంటానికి నరికేత్తా అమ్మిడి కొడుకు అనుకున్నావు, చెయ్యి నరికేత్తా నువ్వు, నీ నరికేత్తా చూడు.
నరికే పిత్త, నరికే పిత్త.
నరికేత్తా అమ్మిడి కొడుకు అనుకున్నావు, చెయ్యి నరికేత్తా నువ్వు, నీ నరికేత్తా చూడు.
నువ్వేం కంప్లైంట్ ఇచ్చా పంచాయతీలోకి వెళ్ళి మీ ఇద్దరు?
ఏంటంటే మా గొడ్డు మునగాలరా, ఎవడు పడేయమన్నాడు రా?
ఈయన ఎక్కడ తగిలేదు మళ్ళీ నీకు? కాదు, ఏమన్నా పెద్ద మనిషి?
ఏ బొమ్మ ఎవడు పడే, ఎవడు పడేయమన్నాడు రా?
ఆగు, నువ్వు కానరాట్లేదు, రోజు ఉండలేదు కదా ఇక్కడ.
ఏంద్రా? ఏ ఆయనతో నీకెందుకురా?
నేను చెప్పేది విను.
ఏంది నువ్వు చెప్పి తినేది
ఈయన వెళ్ళి పంచాయతీలోకి వెళ్ళి వినాయక చవితి జరుగుతుందిగా, వినాయకుని మురుగాల పడదు కంప్లైంట్ ఇచ్చావంట నువ్వు అంటున్నావు.
జరుగుతుందా? మరి నేను ఇచ్చానట్రా?
మా గొడ్డు నీళ్ళు ఇవ్వాల.
నేను ఇచ్చాను కంప్లైంటా? నేను ఇచ్చాను కంప్లైంటా?
ఈయన కంప్లైంట్ ఇచ్చా అంటే వెళ్ళి మురుగాల బొమ్మలు పడేద్దని.
ఎవరు చెప్పిందా? ఎవరు చెప్పింది?
మురుగాలు నీ బాబుదా?
నేను చెప్పానట్రా? నేను చెప్పానా? లేకపోతే నీ బాబుదా?
నీ బాబుదా? నీ ముమ్మావుదా?
నీ బాబుదా? లేకపోతే మీ తాతయ్యదా?
ఏయ్, ఏంది నీకేం పని?
మురికలు నేను కంప్లైంట్ ఇచ్చానేంద్రా? నాకేం పని రా?
బొమ్మలు పడేస్తావు?
నాకేం పడేసుకో, పడేసుకోరా.
मजाक।
బొమ్మలు పడితే నాకేందంట?
నువ్వు కంప్లైంట్ ఎందుకు ఇచ్చా?
ఏ నేను ఇచ్చానా?
రాళ్ళు కొడతారు.
ఎవరు రాళ్ళు కొట్టేదే? ఎవరు రాళ్ళు కొట్టేది?
పెద్ద మనిషి, నువ్వు సమాధానం చెప్పు.
ఏంది? ఏం చెప్పాలి?
ఏం చెప్ప, ఏం పని అంటే
నీకేం పని?
ఏం చెప్పాలి నీకు? ఏం చెప్పాలైనా?
మా బరిగొడ్డు నీళ్ళు తాగాల,
సముద్రంలో పడేయమన్నావంట, ఎత్తుకెళ్ళి
సముద్రంలో పడేసుకో, సముద్రంలో పడేసుకో.
సముద్రంలో పడేసుకో.
25 ఏళ్ళు మరి ట్రక్కు 25 ఏళ్ళు అడిగారు.
నాకేం తెలుసురా? ఏ నాకేం పని రా? 25,000 లేక 50.
మరి నీకేం అవసరం?
ఏ నేనెందుకు చెప్పాను రా? నాకేం తెలుసురా? నాకేం తెలుసురా?
నీకేం అవసరం?
ఏంది నీకేం తెలుసురా?
ఉల్లిపాయలు అమ్మేవాడా?
ఏ పోరా యాదవన్నారా నేంద్రా?
కాదు, నీకేం ఏం పోంటావు ఏంది?
వెళ్ళు,
ఏ పోకేం చేస్తావా?
ఏ పోయింది?
ఏం చేస్తావురా?
మాకేం తెలుసు, మేము ఇవ్వాల
ఏం చేస్తావు?
కళ్ళు
కంప్లైంట్.
ఏ మాకేం పనిరా?
పీకేస్తా.
మీ ఇచ్చేంద్ర కంప్లీట్ మాకేం పనిరా?
అసలు ఈయన ఏం పోంటావు ఏంది? నీకేం అవసరం?
పావానికి ఏమన్నారా?
వెళ్ళు
నీకేం అవసరం?
పావానికి ఏమన్నారు నిన్ను? పావానికి ఏమన్నారా?
నీకేం అవసరం?
పావానికి ఏమన్నారు నిన్ను?
ఏయ్,
ఏమన్నారు? దొరగారు అన్నాలా? దొరగారు అన్నాలేంది నిన్ను?
ఉప్పు చేపలు అమ్మేవాడా? నీకు ఉందా చదువుతున్నా?
పోరా యాదవ, ఏడకే
వెళ్దాంపా మర్యాదగా. నువ్వు వచ్చి ఆడకొచ్చి సమాధానం చెప్పాలి నువ్వు.
నా సంబంధం లేదు, పోరా.
ఏంది నీ పేరు చెప్పారు వచ్చి?
నా సంబంధం లేదు. ఎవడు నా పేరు చెప్పింది?
నీకేం అవసరం? బొమ్మ పడేస్తాం మేము, నీళ్ళు పడేస్తే నీకేంది?
ఏ నా పేరు చెప్పింది పడేసుకోరా, పడేసుకో.
మురుగ్గారు నువ్వు తవ్విచ్చావా?
నాకేం? ఏ నేను ఇచ్చాను కంప్లైంట్?
నీ సంబంధమా?
నేను ఇచ్చానా? నేను ఇచ్చానా?
ఏం పోన్నా?
పోతా,
ఎందుకు
ఏ పావానికి ఏమంటాడా?
మా బరిగొడ్డు నీళ్ళు తాగాల,
పోన్నా ఏంది?
ఏమంటాడండి?
సముద్రానికి వెళ్ళు.
ఏయ్ కాదు, ఏంది ఏంది?
ఏ రా, ఈటేంది ఈ యాదవతో ఏంది?
ఆగు ఆగు,
ఏంది
ఏంద్రా?
ఏంది
ఏంది
ఏంది ఆయన? ఏంద్రా?
ఏంది
ఏంది
ఏంది?
ఏది పో అన్నాడు ఏంది?
పావానికి ఏమంటాడు? నిన్న దొర అంటారు.
ఈ స్థలం ఆయన స్థలమా? ఆయన స్థలమా?
మా తల నేను చెప్పేవంది, మేము చెప్పేవంది.
అసలు నీకేం సంబంధం?
ఏ నీకేం సంబంధం?
నువ్వు ఏదాపా రా, నువ్వు రా, వెళ్దాం రా.
ఎవడో రామ్, మేము రావు. ఏ చేయరా, చేయలే, చేపట్టుకుంటే ఎవడు రాసుకే ఎవడు నువ్వేరా?
పంచాయతీ కాడ రా, నువ్వు ఆపేమంట బొమ్మనే.
రా బావా.
ఏయ్, నాలుగు బొమ్మలు ఆగిపోయింది, మర్యాద
ఆగుని
పంచాయతీ కాడికి వెళ్ళు,
చదువుతున్నా.
బొమ్మలతో నన్ను చెప్పట వెళ్ళు.
పంచాయతీ కాడికి వెళ్ళు, కనుక్కో పో, వెళ్ళు
మురుకాల పడేస్తాను నువ్వు,
ఏ నాకేం తెలుసురా? నేను తెలీదు పో.
నిన్ను ఎత్తుకుని మురుకాల పడేస్తా చదువుతున్నా.
ఎవడు నీ వల్ల ఇద్దా? నీ వల్ల ఇద్దా?
ఏంది ఏంది మాట సరిగ్గా రాని అర్థమైందా?
నీ వల్ల ఇద్దా? ఏందనుకున్నావు? ఏంద్రా? ఏంది? ఏం చేస్తా? ఏం చేస్తా? కొడతావేంది?
ఏంది బరుగొడ్లు మొత్తం తీసుకెళ్ళి లోపలేస్తా, మురుగాలు వేస్తా.
ఏం చేస్తా? కొడతావేంది? అబ్బా ఈడు వచ్చాడు మనగాడు. రా బాబా.
ఏయ్ రాగు,
ఏంద్రా?
వెళ్ళు.
ఏంది మా ఇష్టం రా.
ఏడకి వెళ్తున్నా? ఏ నువ్వు వెళ్ళిపో.
ఏండు?
అసలు నువ్వు వెళ్ళి ఏంది?
మేము వెళ్ళం, మేము వెళ్ళం,
ఆయన వెళ్ళమంటే నువ్వు రా. ఆయన వెళ్ళమంటే
నువ్వు వెళ్ళిపో, ఆగు,
మేము వెళ్ళం.
ఏంద్రా ఆయన వెళ్ళమంటే నువ్వేడురా?
మరి నీతో మాట్లాడితే రా అంటాడు ఏంది?
మా మనిషిరా.
ఆగు, రాయించుకుంటున్నాడు.
ఏంద్రా ఏంద్రా రానికేం దొర అంటారు ఏంది నేను?
ఏ రాయించుకుంటున్నాడు?
దొర అంటారు.
కాదు, నేను మాట్లాడుతున్నా కదా నీతో.
ఏ నీతో మాట్లాడేది మేము రా.
ఓ పరుపులు అమ్మేవాడా, ఓ పరుపులు అమ్మేవాడా, ఇగో నీకుందో చెబుతున్నా.
ఏ పోర పప్పు చెక్కమ్మేవాడా? ఏ పోర పప్పు చెక్కమ్మేవాడా? ఏ రావా రావరా.
ఇగో ఆగు ఆగు ఆగు, మాట చెబుతా,
ఏ ఏంద్రా
ఏంది
మాట చెబుతా, ఆగు
ఏంద్రా నాపుతావు?
ఏంది నువ్వు చెప్పేది?
ఆగు.
ఏందా నాపుతావు?
గో, నేను నీ చెబుతున్నా సమాధానం, లేకపోతే ఇద్దరు కడతారు 4 లక్షలు.
ఏంది ఏంది నీ కట్టేది?
బొమ్మకు వచ్చి 1,00,000 రూపాయలు.
4 పైసలు కూడా కట్టం పోరా.
నువ్వెంత కాపించావో?
ఏ నువ్వు నాకేం పనిరా, నాకేం పనిరా ఈ బొమ్మతో నీతో నాకేం పనిరా?
ఎంత నీకేం అవసరం? ఎత్తుకొచ్చి నెత్తి మీద అయిపోతా చదువుతున్నా.
నేను ఎత్తి పైలు అమ్మిడి కొరకేమనుకున్నావు?
ఏంది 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 కదులుతావా నుంచి నువ్వా?
ఏంద్రా ఏంద్రా ఏంది ఏంద్రా ఏంది నువ్వు అందింది?
కదులుతావా?
కదులుతావా?
వెళ్దాంపా పంచాయతీకి వెళ్దాంపా.
రా. ఏడకే ఏడకే ఏడకే.
నువ్వు కూడా బా.
ఏ
ఏయ్ ఇగో నువ్వు ఏయ్
ఏ రాములే వెళ్ళు.
మాకేం పనిరా మేము వస్తానికి?
నువ్వు సమాధానం చెప్పు, మర్యాదకు వచ్చి నువ్వు చదువుతున్నా.
తప్ప పోవా పోవా. ఈడేం చేస్తాడు పో ఈ బుడబొక్కలు నాయలా.
గో ఇను ఆగు ఆగు, నువ్వు ఎందుకు పద్ద అసలు నీకేం అవసరం? వెళ్ళిపో ఇక్కడ నుంచి.
ఏ ఆయన వెళ్ళమంటే నువ్వురా, ఆయన వెళ్ళమంటే నువ్వురా.
నువ్వెవడు?
ఏం పని నీకు?
ఆయనకేం అవసరం ఇక్కడ? నేను నీతో మాట్లాడుతున్నాగా, మరి నువ్వు ఎందుకు కంప్లైంట్ ఇచ్చా?
నీకేం అవసరం? ఏ నీకే నువ్వు నాతో మాట్లాడు. ఏ నన్ను అడుగుతా నాకేం తెలుసా? నాకు తెలీదురా, నాకు తెలీదు.
బరిగొడ్లు ఈయన కూడా తీసుకెళ్ళి తోలుకెళ్తా రెండు.
ఎవరు తొలకెళ్ళా తొలకెళ్ళరా తొలకెళ్ళరా ఏదో తొలకెళ్తా అంటే తొలకెళ్ళరా తొలకెళ్ళరా ఏదో తొలకెళ్తా అంటే పిచ్చాడు అనుకున్నావా? ఏంద్రా ఏంద్రా నీ పొరతల్లా అమ్మిడి కొడుకు అనుకున్నావు?
ఏయ్ ఏయ్ నువ్వు ఈ పెద్ద మనిషి చూస్తానా ఉన్నా నుంచి కొడుతుంటా?
ఏ ఏంద్రా ఏ ఏంద్రా ఏం చేస్తారా? ఏం చేయమంటా? కొట్ట కొట్టి చూస్తామంటా.
కాదు, నువ్వు పెద్ద మనిషి వేగ మరి ఇప్పుడు నువ్వు బొమ్మలు ఎందుకు పడేద్దన్నావు మృగాలలో?
ఏందంట? ఏ మాకు తెలీదురా, మాకు తెలీదన్నా.
నీకు సంబంధం ఏందయా? క్రెయిన్ పెట్టి నువ్వు తవ్వించావా పంచాయతీలో?
నువ్వు మాకేం సంబంధం?
మేము తవ్వించాం పంచాయతీలో.
ఏ నువ్వు తవ్వించుకున్నావా? పూర్తి చేసుకో వెళ్ళి. ఏంది మా చేస్తావా?
నీకేం ఆగు, నీకేం అవసరం?
ఏంద్రా ఏంది ఏంది?
నీకేం అవసరం?
నాకేం అవసరం లేదు పో, అవసరం లేదు పో.
నువ్వు వెళ్ళిపో అసలు.
ఏ లేవు.
ఏ నువ్వు వెళ్ళిపో ఎక్కడి
మేము వెళ్ళం, వెళ్ళు.
ఆయన లేదురా, ఆయన లేదురా, ఆయన లేదండి.
నుంచే. ఆగు, ఆయనతో అసలు సంబంధం లేదు. నువ్వు బరిగొడ్లు తోలుకెళ్ళు.
నీకేం సంబంధం ఆయనతో? ఆయనతో నీకేం సంబంధం?
మా బరిగొడ్డు కాళ్ళ నీళ్ళు తాగాలి.
ఏంది సాయంత్రం ఇప్పుడు కానొస్తారా?
ఆయనతో నీకేం సంబంధం?
ఆయన కానొస్తాడా?
ఏం చేస్తా? ఏం చేస్తా? చేతపడి చేస్తావా?
ఆహా, కానొస్తాడా? కాళ్ళు రెండు ఎరగొట్టి తీసుకెళ్తా.
చేతపడి చేస్తావా లేదా చంపుతావా లేదా పూర్తా?
ఏమవుతాడు నీకైనా? ఏమవుతాడు?
మా బావగారు రా, మా బావగారు రా బావా.
సరే వందలు ఆగు ఆగు. ఏయ్ ఆగు ఆగు, నువ్వు ఆగు.
ఈడితేంది?
ఏయ్ ఏంది
ఏ రే గీ అన్న ఉంటే దవడ పైరిద్ది లాంబిడి కొడుకు. ఏ రే గీ అన్న ఉంటే దవడ పైరిద్ది లాంబిడి కొడుకు.
ఏంది
ఏంది?
బొమ్మ దొరికి ఏ పనా?
ఏ నాకేం పనిరా? ఎవడో కంప్లైంట్ ఇస్తున్నాడు అడుగురా, అడుక్కో. కంప్లైంట్ ఇస్తున్నాడు.
కంప్లైంట్ ఇచ్చారా? ఇగో కంప్లైంట్ ఇచ్చారు.
ఏం చేయమంట?
నువ్వు కాదు, ఈయన ఎందుకు వెళ్ళమన్నాడు ఎక్కడి నుంచి నన్ను?
ఎవడిస్తే ఆయన ఆయన చోటు ఇదా?
ఆయనకేం పని?
ఆయన తలం, ఆయన తలం వెళ్ళిపోమన్నాడు.
ఏం చోటు? సరే ఇద్దరు పంచాయతీకి పండి, పంచాయతీ
ఎవడు? మేము రాం,
మేము రాములే, వెళ్ళు.
పండి.
మేము రాం, మేము రాం,
మేము రాము,
ఏంది
రాం
మేము రాము.
రాకుండా ఎట్ట వెళ్తా?
ఆడెవడు రామని అడిగేది?
ఎవరు పంచాయతీలో మునిసిపోతాడు నీకోసమా?
రా ఆయన రమ్మను.
రావాలా?
నువ్వేమో ముఖ్యమంత్రివా?
ఏ మున్సిపల్ మా పెద్ద పెద్ద ఇదండి మున్సిపల్,
మేము బండకాడికి తిరుగుతున్నాం. మేము రాము, వెళ్ళు.
ఆగు ఆగు ఆగు, ఏడకెళ్ళాలి
మున్సిపల్ పెద్ద ఇదండి.
వెళ్ళు,
ఏడకెళ్ళాలండి?
ఏడకెళ్ళాలి?
ఏ ఏడకెళ్ళాలండి?
ఏ కంప్లైంట్ ఇచ్చిన కాడికి వెళ్ళు.
తాడ తీస్తా, అర్థమైందా?
ఈటేంద్రా ఈడేంది?
మాకు తెలుసులే, పో బాబు.
కాదు, ఏంది
ఏంద్రా ఏంద్రా?
ఏంది?
ఏ మున్సిపల్ వస్తాడా?
ఏంది? ఆహా, అసలు వీడికేం సంబంధం?
మున్సిపల్ కోసం మేము ఏ
నువ్వు పోయి అసలు నుంచి
వెళ్ళు వెళ్ళు
ఆయన లేదేంద్రా, ఆయన లేదురా.
వెళ్ళు. ఏంది
వెళ్ళు
ఏ చేస్తుంద్రా?
చెయ్యెత్తుతున్నా?
వెళ్ళు.
చెయ్యి నరికే పిత్త,
నరికేస్తా అమ్మిడి కొడుకు అనుకున్నావు. చెయ్యి నరికేస్తా నువ్వు, నీ నరికేస్తా చూడు.
నరికే పిత్త.
నరికేస్తా అమ్మిడి కొడుకు అనుకున్నావు. చెయ్యి నరికేస్తా నువ్వు, నీ నరికేస్తా చూడు. ఏందనుకున్నావు? ఏ ఏ మా బావని మాట్లాడుతావేంద్రా?
ఏంది నువ్వు సరే ఆగు, ఆయన్ని సాయంత్రం నడమను.
ఏం చేస్తా ఏం చేస్తా?
ఇప్పుడు మర్యాద నువ్వు వచ్చి పంచాయతీలో కనబడి చెప్పు.
ఏ అసలు రామరా. ఏంది ఏ రానివా?
4 బొమ్మలు ఆగిపోయినాయి పంచాయతీలో వచ్చిందాక ఆగు.
వస్తే వచ్చారు.
ఏయ్ చెయ్యెత్తు ఆగేంది ఏంది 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 బొమ్మలు మొత్తం పడేసిన దాకా నువ్వు ఆడ నుంచి వచ్చి ఇప్పుడు.
ఏ ఆడొస్తే ఏం చేస్తావు, నువ్వు వస్తే ఏం చేస్తావురా? ఏ ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏందిరా ఏంది? ఏం చెప్పు, ఏం చెప్పు? నేనున్నాను, నా సంబంధం లేదు. ఏ ఏ నేను
ఎందుకు పడేద్దన్నా నువ్వు?
ఏ మా వాడి మీదకి వస్తావు మాట
చెప్పలేదా?
కంప్లైంట్, ఆ కంప్లైంట్ ఎందుకు ఇచ్చాయా?
మాటకే?
ఎవడు నడుతున్నావు?
ఇస్తాములే పో.
ఎవడు నడుతున్నావురా?
మా మురికాల పడేస్తే మేము ఇస్తాం,
ఎవడు నడుతున్నావు? ఎవడు నడుతున్నావు? ఎవడు నడుతున్నావు? ఎవడు నడుతున్నావు?
అలా పడేస్తే మేము ఇస్తాం.
ఎవడు నడుతున్నావు? ఎవడు నడుతున్నావు?
నువ్వు కంప్లైంట్ ఇస్తావు నువ్వా?
మమ్మల్ని నడుతావేంద్రా?
నువ్వు ఆయన నువ్వు ఆగు.
అతనితో అతనితో ఎందుకులేరా?
ఏంద్రా మమ్మల్ని నడుతావేంద్రా? మాకు తెలియదురా అంటే ఆయన ఎవరు?
అసలు ఈయనెవరు?
మా బావ.
ఆయనకేం సంబంధం?
ఎవరు? నీకే సంబంధం?
నీ బావ అయితే నువ్వు ఎక్కించుకొని వెళ్ళయ్యా ఇంటికి.
నీకే సంబంధం? మా బావ దగ్గరికి నేను రమ్మన్నానా? నిన్ను రమ్మన్నాను?
ఆయన ఎందుకు వెళ్ళమన్నా నేను నన్ను? నీకేం పని?
నిన్ను వెళ్ళమని ఏం చేస్తారు? నేను కుర్చీ చేసి కుక్క పెట్టాలా?
నీకేం పని?
లేదా నువ్వు పెళ్లి కొడుకు?
నాకే ఎక్కడ
పెద్ద పసిరిట్లాగా తెల్ల సొక్క వేసుకొచ్చి మళ్ళీ ఎవడికి?
ఆయన పసిడి కాక నువ్వేమనుకున్నావేంది? ఏమనుకున్నావేంది?
రాగాదు, నువ్వు వచ్చి కట్టు, 4 లక్షలు కట్టు వచ్చి నువ్వు.
అంటే ఏం చేస్తా?
నాలుగు కాదు, నాలుగు పైసలు కాడ కట్టం. వెళ్ళు వెళ్ళు కట్టు
కట్టవా? కట్టకుండా వెళ్ళి నువ్వు నుంచి.
ఏం చేస్తా?
ఏది నువ్వు వెళ్ళి మర్యాద రా.
ఏం చేస్తావంట ఆయన ఏం చేస్తావు నువ్వు?
ఏ ఆయనతో నాకు అనవసరం, నువ్వు రా.
నేను రాను రాను.
రా.
ఏయ్ ఏంది రావా ఏంది?
వెళ్ళు.
ఏంద్రా?
ఏంది రావా ఏంది?
రావాయనికి నేను హీరో నాలేంది. ఏ బాబాయ్ పోరా పుల్లాయ్, ఏ పోరా కుక్కలు అమ్ముకు దెంగ కూడా.
గంగి పిల్ల మేవడా, నిన్ను కైమ కొట్టిస్తా సాయంత్రం చదువుతున్నా పోలీసుల చేతిలో.
కుక్క సొమ్మంత దింగి తింటున్నావు కదా, కుక్కలు కట్టేసి కుక్కలు ఏంద్రుందా?
సాయంత్రం ఉందే నీకు అరికాలు కోటింగ్ ఇప్పిస్తా నీకు.
హరియాలు కొట్టిగా
అరికా
ఆరి కొట్టింగా ఆరి కొట్టింగా ఆరి కొట్టింగా.
దగ్గర కొట్టిస్తున్నావు ఆపా. ఎందుకు ఏమన్నాడు?
ఎందుకు నా ఇష్టం రా.
నువ్వు కొడుతుంది చూసావుగా, నేను పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తాను, ఈయన పేరు కూడా పెడతా.
చూసాం. ఇచ్చుకో, ఇచ్చుకో, పోలీస్ స్టేషన్ నేను తాతకి
ఇచ్చుకోపో, ఇచ్చుకోపో,
నీ పేరు కూడా ఇస్తా నేను.
ఇచ్చుకో, ఇచ్చుకో.
ఇచ్చుకో,
ఏం చేస్తా?
నువ్వు నుంచో చూసావు, నువ్వు నుంచి
ఏం చేస్తావంట?
ఇచ్చుకో, నేను చెబుతాలే.
ఏం చేస్తా? పోలీస్ స్టేషన్కి వస్తే ఏం చేస్తావంట?
ఏంది ఏం చేసేది? ఏంది 4 లక్షలు ఇద్దరు చేత కట్టిస్తాను ఆగండి.
ఏం చేస్తా? 4 లక్షలు 4 పైసలు కూడా కట్టాం.
బొమ్మలతో నీకే పని అసలు?
ఏ పోరా, మాకు తెలియదు పోరా.
గుగ్గిలేమేవాడా?
ఎవరు నడుతున్నారు?
బొమ్మలతో నీకే పని?
ఏ మాకే పని రా, బొమ్మలతో బొమ్మలతో పని, నీతో మాకే పని రా.
మురుగానే నువ్వు దవ్విచ్చా, నీ బాబు దవ్విచ్చాడా, మీ మొత్తం దవ్విచ్చాడా?
నువ్వు మా దగ్గరికి వచ్చి
ఏ మా చుత్తాత నీ తాత ఆ తాత అంటానికి, ఏ మా చుత్తాత నీ తాత ఆ తాత అంటానికి సిగ్గులేదంటారు, సిగ్గులే.
పంచాయతీలో బొమ్మలు పడేస్తున్నారు, మా బరుగోడ్లు తాగాలి, నీళ్ళు చదువుతా నువ్వా?
ఏ మాకే సంబంధం రా, కంప్లైంట్ ఇచ్చి నీళ్ళు అడుకోవా, అడుకో కంప్లైంట్ ఇచ్చి.
మరి అంతే, మా పరిగొట్టు తాగాలి.
సముద్రంలో దాకించుకుని నీ బరిని ఎత్తుకెళ్ళి,
వెళ్ళి సముద్రంలో పడేసుకోమను
ఏ నీ చెరువులోకి ఎవరు రావట్లేదు పోవా.
నీ పడేసుకు ఎత్తుకెళ్ళి
ఏ నువ్వు
ఆ కమిటీ వాళ్ళని,
బర్రెల్ని, నీ బర్రెలు పడేసుకు ఎత్తుకెళ్ళి
పడేసుకోవా, ఎవరు నడుతున్నా? నా
ఆ కమిటీ
సముద్రంలో
బర్రెలు పడేస్తావురా?
వాళ్ళకి చెప్పు.
ఆ బర్రె కుట్ర కూడా మిగలకుండా చేస్తా చదువుతున్నా.
ఏంద్రా అనుకున్నావు? ఏదో ఏదో వేషాలు వేసుకుంటూ వస్తున్నావు.
నువ్వు మర్యాద పేడకెళ్తావు, నువ్వు పంచాయతీ కాడికి వచ్చి సమాధానం చెప్పు.
ఏందంట? ఏంద్రా? రాను నేను పంచాయతీ కాడికి రాను.
అయ్యా తప్పు అయిపోయింది, కాలు పట్టుకుంటా అని చెప్పు వెళ్ళి వాళ్ళకి.
ఎవడు ఆడకాలు నీ కాలు పట్టుకునేంద్రా గొట్టంగా? ఎవడు ఆడకాలు నీ కాలు పట్టుకునేంద్రా గొట్టంగా? ఆడకాలు నీ కాలు పట్టుకోవాలా?
4 లక్షలు జరిమానా వేస్తారు.
ఎవడికి వేస్తారు? రా 5 లక్షలు 10 లక్షలు వేసుకోపో, నన్ను ఏం చేయలేవు పో.
కాదుగా ఇను ఇగో ఏంది నువ్వు కదిలేను చాగు.
ఏం చేస్తావు చూస్తాం పో పో.
అసలు వస్తున్నారు ఆగు, పెద్ద మనిషి వస్తున్నారు, పెద్ద
ఏం చేస్తా? ఏ రాని రాని పిల్ల
రాని
మనిషి వస్తున్నా.
రాని రాని
రాని
ఆగు ఆగు
ఏ రాని
ఆలవారం నీ ఆవారం తేలుతాం.
ఆగు, 2 నిమిషాలు ఆగు.
రాని ఏదో లంబడి కొడుకు నీ పని.
రా రా, ఏందా మనకు
ఆగు ఆగు ఆగు. ఏయ్ తగలుతుంది చదువుతున్నా.
ఏ తగలకేం చేసిందిరా? చెయ్యి మా వాడి మీద చేస్తానేదిరా.
ఏయ్ తిట్టావా చదువుతున్నా?
ఏ పో, ఏ పోరా కుక్క. ఏం చేస్తారు నువ్వు? ఏం చేస్తారు కుక్క?
నువ్వు పందివి నువ్వు.
నువ్వు పందివా? నువ్వు గాడిదివా? ఎలా గుర్రానివా? అరే కుక్క మొహం రావా,
ఏయ్ ఏయ్
రా,
కుక్క మొహం.
ఏయ్ ఇగో నువ్వు కింద చదువుతున్నా.
పని మాకు.
ఏ ఏంద్రా
ఏయ్ ఏయ్ ఆ తైలు చదువుతున్నా, ఆ తైలు చదువుతున్నా. ఏయ్ ఆగు ఆగు ఆగు. ఏయ్ ఏయ్, చెత్త వేస్తున్నా ఎందుకు నువ్వు? ఆగు ఆగు ఆగు. ఏంది నేను చెత్త ఎందుకు వేస్తున్నా?
ఏం చేస్తా? ఏంది? ఎందుకు వచ్చా? ఎందుకు వచ్చారా మాట్లాడతా?
నువ్వు ఎందుకేమంటున్నా?
ఎందుకు వచ్చాను?
నువ్వు ఎందుకేమన్నావు?
మా మురుగాలు ఎందుకు పడేస్తున్నావు?
ఎవరు
మా మురుగాలు
నీ బర్రెగొడ్లు
యాదవనాయాల?
వినాయకుడిని ఎందుకు పడేస్తున్నావు?
ఉంటాయా? నీ బర్రెగొడ్లు ఉంటాయా?
ఏం చేస్తా?
ఉంటాయి.
ఏం చేస్తా?
ఉంటాయా? ఆగు ఆగు.
ఏం చేస్తా?
బర్రెగొడ్లు మొత్తం నొప్పండి తగలబెడితే బర్రెగొడ్లు.
ఏంద్రా ఏ బరిగుడ్లా?
ఆ మాట అన్నామంటే ఒళ్ళు పగిలిపోయింది నీకు, అంటే ఒళ్ళు పగిలిపోయింది నీకు.
బరిగుడ్లా? బరిగుడ్లా? బరిగుడ్లు నొప్పి తగలబెట్టు.
ఆగు. ఏంది
బరిగొడ్లు నొప్పి తగలేదు.
ఆ మాట అంటే నువ్వేసి తగలేసేది పాడుకొట్టు.
బరిగొడ్లు నొప్పి తగలేదు. ఏంద్రా?
దెబ్బ తగులుతుంది, ఆగు. ఏయ్
ఎవరు నీ దొంగలంబిడి కొడక?
సరే నువ్వు ఆగు.
బరిగొడ్లు నొప్పి తగలబెడతా. ఏమంతా తగలబెట్టా?
తిరుగుతారా సాయంత్రం మీరా?
తగలబెట్టా.
కనపడతావా?
ఏం చేస్తా?
స్టేషన్లో ఇద్దరు ఆగు. నేను బొమ్మలు పడేద్దాం ఆపారని చెప్పి సాయంత్రం కొట్టారని చెప్పి నేను కర్రతో కొట్టారని చెబుతా నేను.
స్టేషన్లో ఏం చేస్తా? స్టేషన్లో ఏం చేస్తా? ఓయ్ ఎవరికో చెప్పు. కొట్టాడు కొట్టాడు చంపాడని చెప్పు.
చెప్పుకో చెప్పుకో.
సరే మీకు కొందరు ఆగు.
ఏంటుంది? ఏంటుంది?
ఉండండి, అరగంటలు ఉండండి, వస్తున్నారుగా, వస్తున్నారు.
ఏం చేస్తా?
ఈయన ఎవరు నేర్పిస్తా ఆగు.
ఏంద్రా నువ్వు చెప్పిద్దా?
నా ఎవరు నువ్వేం చేస్తావా?
ఏంద్రా మా ఎవరు నువ్వు చెప్పిద్ది ఏంద్రా?
ఏయ్.
ఎలా?
పరిగొట్టు దాకా.